మనం
నా పేరు కర్పెత విమలాబాయి, మండలం కెరమెరి, గ్రామ పంచాయతీ సాంగ్వి, భీము ఆసిఫాబాద్ జిల్లా.
నన్ను గెలిపించినందుకు
నన్ను గెలిపించినందుకు ప్రజలు అందరికీ ధన్యవాదాలు.
నాకు ధన్యవాదాలు. ప్రజలు.
నా పేరు మౌర్లి బాపురావు. నా భార్య కర్పెత విమలాబాయి. గ్రామం సాంగ్వి, గ్రామ పంచాయత్ సాంగ్వి, మండలం కెరమెరి, జిల్లా కుమ్రం భీం ఆసిఫాబాదు. నా గ్రామ పంచాయతీ ప్రజలు మమ్మల్ని ఓట్లతో ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ నా సాంఘిక ప్రజలకు సేవ చేస్తానని సహాయ కృషితో నా పదవీ కాలం ముగిసేంత వరకు మేము నా భార్య నేను నా గ్రామ పంచాయతీ ప్రజలకు సేవ చేస్తానని ఈ సభ ఈ ఛానల్ ద్వారా.
మీరు ఇంతకుముందు ఉప సర్పంచ్గా చేశారు. అభివృద్ధులు ఎలా ఉన్నాయి? మీరు ఎలా గ్రామాభివృద్ధి ఎలా తోడ్పడ్డారు?
ఇంతకుముందు నేను ఉప సర్పంచ్గా చేసినప్పుడు గ్రామ పంచాయతీలో బాగా సమస్యలు ఉండేవి. వాగుకు బ్రిడ్జ్ లేకుండే అప్పుడు అప్పుడు బోర్వెల్స్ మనము చేతితోటి బోర్వెల్స్ ఈ వాగు నుండి ఇటు రాకపోవటం వలన చేతులతోటి బోర్వెల్స్, తాగునీటి బోర్వెల్స్ మనం వేసి ఆ సమయంలో బోర్వెల్స్ ఒక్కటే ఉండే.
తాగునీటి సమస్య.
ఆ తర్వాత చేతి పంపుతోటి మనం బోర్వెల్స్ వేసుకొని బాగా కష్టాలు. కలారా బేమారి వస్తే సగం రాత్రి ఇటు పరసవాడ అని ఒక విలేజ్ ఉంది, కలారా బేమారి వస్తే డాక్టర్లను స రాత్రి పన్నెండు ఒంటి గంటకు తీసుకెళ్ళిన ఆ అడవి గుట్టల ఎక్కి ఆ ఊర్లో పోయి సేవ చేసి ప్రజలకు సేవ అందించిన.
మీరు లాక్డౌన్ టైంలో ఏం చేశారు సేవా కార్యక్రమంలో?
లాక్డౌన్ ఆ టైంలో టైంలో అందరికీ సహకరించి బయటికి వెళ్ళొద్దు, మాస్కులు పెట్టుకోవాలా, ఎటు చేనులోకి వెళ్ళినా కూడా గుంపులుగా ఉండద్దు.
కరోనా టైంలో ఒకటి రైతులకు అప్పుడు నిత్యావసర సరుకులు ఎలాంటివి ఏమన్నా తోడ్పడ్డారా మీరు మీ వంతు?
మా వంతు అయితే మేము తోడ్పడలే. మనం వ్యవసాయం మొత్తం చేసి ఎవరికి ఎవరు మనం తోడ్పాటు ఇట్లా ఏం చేయలే, ఎవరిది వాళ్ళకి సంతోషంగా ఉన్నాం.
వైద్యపరంగా
ఆ వైద్యపరంగా కూడా ఇక మామూలు అంటే
ప్రజలకు అప్పుడు ఆ టైంలో చాలా భయపడ్డారు.
అవును,
ఆ టైంలో మీరు కొంచెం ధైర్యం మీ వంతు.
ఆ ధైర్యం చెప్పి అందరికీ మోటివేట్ చేసినాము. ఎటు వెళ్ళినా కూడా గుంపులు గుంపులుగా వెళ్ళకుండా ఇట్లా ఒకవేళ గుంపుగా వెళ్ళినా కూడా కొంచెం గ్యాప్ ఉంచుకొని ఇట్లా వెళ్ళి పని చేసేటప్పుడు కూడా కొంచెం గ్యాప్ ఉంచుకొని ఇట్లా పనులు చేయాలని అందరికి మోటివేట్ చేసినాం.
ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చాయి మనకు గ్రామ పంచాయతీ?
ఇందిరమ్మ ఇల్లు మొత్తం టోటల్గా అంటే కూడా సరిపోతుంది, ఒకటి రెండు తప్ప అందరికీ ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్గా ఇక్కడ.
రేషన్ కార్డు విషయంలో, పింఛన్ విషయంలో
ఆ రేషన్ కార్డులు కూడా అప్పుడు బాగా వచ్చినాయి, మధ్యనే రాలే. మళ్ళీ ఇప్పుడు మనం సర్పంచ్ అయినాక కూడా మొన్న కూపన్ కార్డులు ఇప్పించినాం.
మీరు గ్రామాభివృద్ధికి ఎలా తోడ్పడ్డారు ఇంతకుముందు
ఇంతకుముందు ప్రతి దాంట్లో నాలీలా ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ప్రతి దానికి మనం గ్రామం గురించి సాయశక్తులుగా మనం పని చేస్తూనే ఉన్నాం.
ఉప సర్పంచ్ ఉన్నప్పుడు?
ఇంతకుముందు సర్పంచ్ ఉండి కూడా నేను market committee vice chairman Asifabad, అక్కడ కూడా ఐదు సంవత్సరాలు నేను పదవి చేసిన. అప్పుడు కూడా నేను నా మార్కెట్ కెరమెరి అక్కడ కూడా అందరితోటి కలిసిమెలిసి ఏ సాయం అన్నా కూడా మనం రైతులకు అందిస్తుంటే, మళ్ళీ మనకు అక్కడ మార్కెట్ యార్డ్లో ఏ సరుకు అమ్మాలంటే వాళ్ళకు టోకెన్స్ కావాలా ఇది అది అంటే కూడా మనం అక్కడ సార్లతోటి మాట్లాడి రైతులకు టోకెన్స్లు ఇప్పించి మేము సేవ చేస్తున్నాం.
ప్రజలకు మీరు గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎలా చెప్పారు మీరు ఆదర్శ గ్రామ పంచాయతీగా కావాలని?
మేము మా ప్రజలకు చెప్పినాం, ఏ సమస్య ఉన్నా కూడా ఇంతకుముందు ఎవరు చెయ్యలే, మనం మా శాయి శక్తుల ఏ ఒక్క పేద మా ప్రజలకు ఇంత కష్టం కలగకుండా నీటి సమస్యలు ఏవి ఉన్నా కూడా మన సొంత డబ్బులతోటే మనం చేస్తాం. ఇంతకుముందు ఏం చేస్తుండంటే బోరింగ్ మెకానిక్ పిలిపిస్తే ఈ చుట్టూరుగా ఉన్న బోరింగ్ ఇల్లులు అన్నీ మనిషికి పది ఇరవై జమ చేసి బోరింగ్ మెకానిక్ ఇచ్చేది. నేను నా బుద్ధి వచ్చిన కాడికెళ్ళి నేను ఇక్కడనే పుట్టిన, మా తాతల నుంచి ఇక్కడనే ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ మాది, అప్పటి సుంది కూడా సేవనే చేస్తున్నాం. ఇప్పుడు కూడా ప్రజలకు సగం రాత్రి అన్నా కూడా మనం సేవ చేయడానికి మనం మా డిసిసి సుగుణక్క గారికి నేను పాదాభి వందనాలు చేసి నేను ఆమెకు రిక్వెస్ట్ చేస్తున్నా. నా గ్రామ పంచాయతీకి నా సహాయ శక్తులతోటి ఆమె దగ్గర నేను మొన్న వెళ్ళిన వెళ్ళిన సమస్యలు ఏమేమి ఉన్నాయో ఆ సమస్యల మీద నేను ఒక రిప్రజెంటేషన్ ఆమెకి ఇచ్చేసిన. ఆదివాసులకు కూడా, ఆదివాసులు మనము ఇక్కడ కలిసిమెలిసినే జీవిస్తున్నాము, ఇప్పటి సుంది కాదు, మన తాతల నుంచి కూడా కలిసే జీవిస్తున్నాం. వాళ్ళ సాంప్రదాయాలు మా సాంప్రదాయాలు కొంచెం దగ్గరనే ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి
వాళ్ళకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
హామీలు అంటే సపరేట్ సపరేట్గా హామీలు ఏముండవు.
వాళ్ళ ఆదివాసులకు మీరు ఏమి కృషి చేస్తారు అభివృద్ధి కోసం?
ఆ అభివృద్ధి గురించి వాళ్ళకు ఏదైనా మా మాతోటి వారు సాయం ఏదైనా అడగని, ఏది అడిగినా కూడా నేను సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను ఈ నెలలో గ్రామ సభ పెట్టి మా వార్డ్ మెంబర్స్ మరియు గ్రామ ప్రజలు అందరూ కలిసి మనము గ్రామ పంచాయతీలో ఏ ఏ అభివృద్ధి పనులు కావాలన్నది దానిపైన మనం చర్చించి మన తీర్మానము పెట్టి మనం పనులు అందరి సమక్షంలో పనులు చేస్తామని ఈ ఛానల్ ముందు నేను హామీ ఇస్తున్నాను.
తీర్మానం పెట్టి.